ఒక విషయం అండి ఈ ఇయర్ ఏప్రిల్ లో మేము రిలీజ్ చేయబో ఉస్తాద్ భగత్ సింగ్ అది అది ఒక సెన్సేషన్ అది ఒక వేవ్ అది ఓజీ ఎంత సెన్సేషన్ చేసిందో మీకు తెలుసు దాన్ని దాటి సెన్సేషన్ అయ్యే సినిమా అదని మేము బలంగా నమ్ముతున్నాం ఆ కంటెంట్ లో ఉన్న విషయం అలాంటిది అది ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్ కానీ ఫస్ట్ వీక్ కానీ డేట్ ప్లాన్ చేస్తున్నాం ఆ డేట్ మీ ముందర అఫీషియల్ గా అనౌన్స్ చేయాలని చెప్పి ఏదైతే మిస్ అయ్యామో అది అది ఆ డేట్ మీకు అనౌన్స్ చేయాలని చెప్తున్నా దాన్ని స్కేల్ గాని హరిశంకర్ గారు ప్రేమించి చేసింది గాని ఆయన అలా వాళ్ళ స్టార్ ఇచ్చే ట్రిబ్యూట్ గాని యాజ్ ఏ ప్రొడ్యూసర్ మా స్టార్ ఇచ్చే ట్రిబ్యూట్ గాని అందరి ఎనర్జీస్ మొత్తం ఉస్తాద్ భగత్ సింగ్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్ లో ఉస్తాద్ భగత్ సింగ్ తన రికార్డుల తిప్పేసుకుంటున్నాడు టోటల్ రికార్డ్స్ ఒకటే ఒకటి ఉంటుంది ఏది మాట్లాడినా ఏ జిల్లా మాట్లాడినా ఏం మాట్లాడినా రికార్డ్స్ ఓన్లీ ఆన్ సెయిన్ అది ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ కి రాబోతుంది జస్ట్ అప్డేట్ ఇద్దామని చెప్పి మీకు ఇంకొకసారి నేను వెరీ మచ్